ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. మనము ఈరోజు మాట్లాడుకోబోయే టాపిక్ ఇది. చాలా మంది మిత్రులు ఫోన్ చేసి అడిగారండి, గురువు గారు మీరెప్పుడు తూర్పు ఉత్తరాల గురించి చెప్తా ఉన్నారు, ఈ పడమర దక్షిణం రోడ్డు ఉంటే మనం ఇల్లు ఎలా నిర్మించుకోవాలి అని ఆ మిత్రులు అడిగిన ప్రశ్న అండి. కాబట్టి మనము ఈరోజు ఈ దక్షిణ పడమరలో రోడ్లు ఉన్నప్పుడు ఇల్లు ఎలా నిర్మించుకుంటే మనకు ఆ ఇల్లు యోగిస్తుంది అనే దాని గురించి మనము ఈరోజు తెలుసుకుందాము. ఇల్లు ఎప్పుడైనా కానీ మనం తూర్పు ఉత్తరము దక్షిణం పడమర ఇవే కాదండి, ఈ నాలుగు దిక్కులు మనకి అత్యంత అనుకూలమైనవి అండి ఇవి. కాబట్టి వీటిని నిర్మించుకునేటప్పుడు మనము ఏ రోడ్డుకు ఏ విధంగా ఉండాలని నిర్మించుకోవాలి, అంతేకాని మనం తూర్పు ఉత్తరం ఇవి మాత్రమే ముఖ్యం కాదండి. ఈ నాలుగు రోడ్లలో మనము ఎక్కడైనా 100% ఇల్లు వాస్తుతో నిర్మించుకొని అన్ని విధాల అన్ని దిక్కులకు కూడా ఇల్లు ఉన్నప్పుడు అన్ని విధాలా మనము ఆ ఇల్లు యోగిస్తుంది, అక్కడ కూడా మనం గొప్ప గొప్ప వాళ్ళు అవుతామండి. కాబట్టి మనకు ఈ నాలుగు దిక్కులు మంచివే, కానీ మనము ఈరోజు ఈ దక్షిణ పడమర రోడ్డు ఉన్నప్పుడు ఏ విధంగా మనం ఇల్లు నిర్మించుకోవాలనేది మనము ఈరోజు చూద్దాము. ఈ విధంగా ఇల్లు ఉంటుంది. ఇది దక్షిణం నుంచి ఇలా వస్తుంది రోడ్డు. ఈ విధంగా పడమర నుంచి ఒక రోడ్డు ఇలా ఉంటుంది. ఈ విధంగా ఉన్నప్పుడు మనం దీంట్లో ఇల్లు ఎలా నిర్మించుకోవాలనేది మన మిత్రుల యొక్క ఆ ప్రశ్న అండి. మనము ఎప్పుడైనా సరే ఇలా మనం ఫస్ట్ ఈ దక్షిణం గురించి మాట్లాడుకుంటే దక్షిణం పడమర ఉత్తరం అండి, ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఈ దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు మనం ఇల్లు ఎలా నిర్మించుకోవాలంటే మనం దీన్ని వచ్చేసి నైరుతి బ్లాక్ అంటాం. అంటే నైరుతి స్థలము, నైరుతి బ్లాక్, ఈ విధంగా మనము వీటిని సంబోధిస్తూ ఉంటాము. లేదా దక్షిణ స్థలం, పడమర స్థలం, ఈ విధంగా సంబోధిస్తుంటాము. మనము ఈ దక్షిణంలో రోడ్డు ఈ పడమరలో రోడ్డు ఉన్నప్పుడు ఇల్లు ఎలా నిర్మించుకోవాలంటే ఈ దక్షిణం ఫస్ట్ మనం ఈ దక్షిణం గురించి మాట్లాడుకుంటే ఈ దక్షిణంలో రోడ్డు ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే ఈ దక్షిణ ఆగ్నేయంలో మనం ఈ విధంగా సింహద్వారం ఏర్పాటు చేసుకుంటామండి. ఫస్ట్ ఇది ఒకటి. అలాగే దీనికి ఎదురుగా ఒక గేటు, ప్రహారీ గేటు నిర్మించుకుంటామండి. ఒకవేళ దీనికి ఎదురుగా అనుకూలం కాకపోయినా ఇక్కడ ఇంకా మనకి ప్లేస్ ఉంటుంది కదండి. ఈ విధంగా ప్లేస్ ఉన్నప్పుడు ఇక్కడ దక్షిణ ఆగ్నేయంలో గేటు నిర్మాణం అనేది చేసుకుంటామండి. ఇవి ఉత్తమమైన ఫలితాలను ఇస్తాయి. కాబట్టి ఉచ్చస్థానంలో మనము ఈ ద్వారాలు కానీ గేట్లు కానీ నిర్మించుకుంటే మనకి అన్ని విధాల శుభదాయకం. కాబట్టి ఈ విధంగా దక్షిణ ఆగ్నేయంలో సింహద్వారం, అలాగే గేటు, అలాగే ప్రహారికి గేటు ఈ విధంగా నిర్మించుకుంటామండి.
ఇది ఇలా ఉన్నప్పుడు ఈ పడమర రోడ్డు కూడా ఉంది కదా, దీనికి కూడా మనం ఒక ద్వారం పెట్టుకోవాలా అని కొంతమంది అడిగారండి. ఇది అవసరం లేదండి. ఎప్పుడైనా సరే మనం దక్షిణానికి ఇల్లు అంటే దక్షిణం రోడ్డు వైపు మనం సింహద్వారం పెట్టి మనం ఇల్లు కట్టినప్పుడు ఈ విధంగా దక్షిణ సింహద్వారం పెట్టుకున్న తర్వాత దానికి ఆపోజిట్ లో ఒక పాణిద్వారం, అంటే ఉత్తరంలో ఒక పాణిద్వారం, ఉపద్వారం అంటాము. దీనికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ గా ఒక ఉపద్వారం మాత్రం ఇక్కడ మనం నిర్మించుకోవాలండి. ఇది ఖచ్చితంగా. ఇంకా మనకు వీలైతే ఇక్కడ తూర్పులో కూడా ఒక ద్వారం నిర్మించుకోవాలండి. ఈ విధంగా ఈ మూడు ద్వారాలు ఈ దక్షిణం రోడ్డుకు మంచి అనుకూల ఫలితాలను ఇస్తున్నాయి కాబట్టి ఈ విధంగా మాత్రమే మనం పెట్టుకోవాలి. ఇక్కడ పడమరలో మాత్రం మనము డోరు ఇటువంటి దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు పడమరలో మాత్రము పొరపాటును కూడా ఇక్కడ డోర్ పెట్టకూడదండి. ఈ విధంగా మాత్రం చేయకండి. ఈ విధంగా దక్షిణము, ఉత్తరము, తూర్పు ఈ మూడు స్థానాల్లో మనము పెట్టుకోవచ్చండి. ఇంకోటి చేసే తప్పు ఏం చేస్తున్నారంటే ఈ తూర్పులో ద్వారం పెడుతున్నారు కానీ ఈ దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు ఈ దక్షిణంలో మాత్రము సింహద్వారం ఎవరు పెట్టడం లేదండి. ఎందుకు అది చాలా మంది భయపడుతూ ఉన్నారు. ఇది అమాయకులు అనాలో ఏమనాలో తెలియదు కానీ ఇది చాలా ఉత్తమమైన సింహద్వారాన్ని వదిలేసి ఈ విధంగా హీనబాహు ప్రవేశం చేసి ఈ తూర్పున సింహద్వారం పెట్టి ఈ విధంగా ఇంట్లోకి ప్రవేశిస్తున్నారు. అంటే ఎడమ భాగాన ఇంట్లోకి ప్రవేశిస్తున్నారు. ఇది చాలా తప్పండి. దీని నుంచి మనకు సత్సంబంధాలు విడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ విధంగా మాత్రం చేయకండి. మీరు ఎప్పుడైనా సరే ఈ తూర్పు సింహద్వారం పెట్టని పెట్టకపోని ఇక్కడ ఒక విండో పెట్టుకుంటే చాలండి. కాబట్టి లేదు మీకు ఖచ్చితంగా ద్వారం కావాలంటే ఒక ద్వారం పెట్టుకోండి. ద్వారం పెట్టుకున్నాం కదా అని ఇటువైపు మాత్రం ఉంచి వచ్చి వెళ్ళి ఇలా మాత్రము నడకలు మాత్రం సాగించకండి. ఎప్పుడు కూడా ఈ దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు దక్షిణంలో సింహద్వారం పెట్టి ఆ విధంగా మాత్రం మనం నడకలు సాగించండి, అప్పుడే బాగుంటుంది. అంతేకాని ఇలా వెళ్ళకండి. ఇది దక్షిణము. అలాగే పడమరన రోడ్డు ఉంది కదా, అంటే ఈ రెండు బ్లాక్లు కాబట్టి ఇది రెండు రోడ్లు ఉన్నప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు మనము పడమరలో ఒక ద్వారం ఏర్పరచుకొని ఈ విధంగా దక్షిణంలో ద్వారం లేకుండా చూసుకోవాలండి. ఈ పడమర రోడ్డు ఉన్నప్పుడు పడమర సింహద్వారం పెట్టుకొని దానికి ఆపోజిట్ లో ఒక తూర్పు సింహద్వారం, తూర్పు పాణిద్వారం పెట్టుకొని ఈ విధంగా మాత్రమే మనం నడకలు సాగించాలి. ఇంకా మనకు కావాలంటే ఉత్తరంలో కూడా ఒక డోర్ పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఈ విధంగా దీనికి ఈ పడమర రోడ్డుకి ఒక ప్లస్ పాయింట్ ఏమంటే మనము ఈ పడమరలో ఒక సింహద్వారము, అలాగే ఉత్తరంలో కూడా ఒక డోర్ పెట్టుకున్నా కూడా, ఉత్తరంలో సింహద్వారం పెట్టుకున్నా కూడా మనకి ఇది రెండు విధాలా యోగిస్తుందండి. ఎందుకంటే మనము ఈ విధంగా ఈ ద్వారము ఈ ద్వారం గుండా వెళ్లకుండా ఈ విధంగా వెళ్ళినా కూడా, అంటే ఉత్తరం ద్వారా ఉత్తర పశ్చిమ వాయువ్యంలో లోపలికి వెళ్ళి మనము పూర్ణబాహు ప్రవేశం చేస్తాం. అంటే మన కుడివైపున తిరిగి ఇంట్లోకి వెళ్తాం కాబట్టి ఇది చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ విధంగా కూడా వెళ్ళొచ్చు మనకు. కాబట్టి మనకు ఈ పడమర రోడ్డు ఉన్నప్పుడు ఈ పడమర సింహద్వారము, అలాగే ఉత్తర సింహద్వారము, అలాగే తూర్పు పాణిద్వారం, ఈ విధంగా మూడు ద్వారాలు పెట్టుకొని దక్షిణంలో మాత్రం పొరపాటును కూడా ఇక్కడ గేటు గాని సింహద్వారం ఏమాత్రం పెట్టకండి, ఓన్లీ కిటికీలు మాత్రం పెట్టుకోవచ్చు. ఈ విధంగా నడకలు సాగించండి, 100% మనకి ఇల్లు యోగిస్తుంది. కాబట్టి ఈ దక్షిణ పడమర రోడ్డు ఉంటే ఇల్లు ఎలా కట్టుకోవాలని మాత్రం చాలా భయపడి ఈ ప్లేస్లే తీసుకోకుండా ఉన్నారండి. ఈ ప్లేసుల్లో నిర్మించిన వాళ్ళ ఇల్లు చాలా గొప్ప గొప్ప రాజకీయ నాయకులు కానీ, వ్యాపారవేత్తలు వాళ్ళు, ఇండస్ట్రియల్ చాలా గొప్ప గొప్ప వాళ్ళు, ధనము ఈ పడమరలో కట్టిన వాళ్ళు గొప్ప గొప్ప సంపదను సృష్టించిన వాళ్ళు కూడా ఉన్నారండి. కాబట్టి ఇది చాలా మంచి స్థానాలండి ఈ దక్షిణం పడమర అనేవి. కాబట్టి వీటిని భయపడకుండా 100% మీరు ఇల్లు కట్టుకోండి. కానీ ఈ నడకలు కరెక్ట్ గా వచ్చే విధంగా ఇల్లు కట్టుకొని చాలా బాగుంటుంది. ధన్యవాదాలు. Thank You.